వైసీపీ ప్రభుత్వం మెగా డ్రిప్ పథకాన్ని సమూలంగా నాశనం చేసి అన్నదాతలకు తీరని ద్రోహం చేసిందని అనంతపురం జిల్లా రైతులు మండిపడ్డారు. ఉరవకొండ నియోజకవర్గంలోని నాలుగు మండలాల్లో దేశంలోనే తొలిసారిగా సామాజిక బిందుసేద్య పథకానికి రెండు వేల పదిహేడులో టీడీపీ ప్రభుత్వం ఆమోదం తెలిపింది. రెండు వేల పంతొమ్మిది జూన్లోపు తొలి దశలో రైతులకు నీరివ్వాలని అప్పట్లో లక్ష్యంగా పెట్టుకుంది. పలు గ్రామాల్లో నలభై శాతం పనులు పూర్తి కాగా మిగిలిన చోట్ల ఇరవై శాతం పూర్తి చేశారు. తర్వాత అధికారంలోకి వచ్చిన వైసీపీ ప్రభుత్వం బిందు సేద్యం పథకాన్ని పట్టించుకోలేదని రైతులు ఆగ్రహం వ్యక్తం చేశారు. ప్రభుత్వ నిర్లక్ష్యం ఫలితంగా చాలా ప్రాంతాల్లో డ్రిప్ పైపులు, పరికరాలు దొంగల పాలయ్యాయని ఆవేదన వ్యక్తం చేశారు. కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావడంతో మెగా డ్రిప్ పథకాన్ని తిరిగి పట్టాలెక్కిస్తారని రైతుల ఆశాభావం వ్యక్తం చేస్తున్నారు.
గత తెలుగుదేశం ప్రభుత్వంలో మెగా డ్రిప్ అనేది స్టార్ట్ చేసిండ్రి. వైసీపీ ప్రభుత్వం వచ్చిన తర్వాత దాని ఊసే మర్చిపోయింది. కానీ దాని పరికరాలు కానీ దాని కోసం కట్టిన ప్లాంట్లు కానీ అట్లే నిరుపయోగంగా ఉన్నాయి. ప్రతి రైతు కూడా పది పదహైదు బోర్లు వేయించేసి వర్షం లేని కాలం కూడా వేయించేసి చాలా మంది ఇబ్బందులు పడుతున్నారు. ఇంకొకటి, వాటర్ పడిన తర్వాత కూడా దాదాపుగా బోర్లో ఉన్నవాడు ఫ్లోరైడ్ వాటర్ గానే ఉన్నాయి, అనుకున్నంత దిగుబడి రాలేకపోతుంది. అందుకోసం మా మెగా డ్రిప్ ని తొందరగా స్టార్ట్ చేసి దాన్ని ప్రజలకి ముందరకు తెస్తారని చాలా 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 ఆశిస్తున్నాం.
వైఎస్ఆర్ ప్రభుత్వంలో ఒక్క పాయింట్ కూడా జరిగింది లేదు. దాని గురించి అసలు పట్టించుకునే నాథుడే లేడు. అయినా ఇప్పటికైనా మన గవర్నమెంట్ వచ్చింది, మరి మనము మూవ్ చేసుకొని చేసుకుందామని రైతులమంతా విజ్ఞప్తి చేస్తున్నాం.
మెగా డ్రిప్ అప్పుడు తెలుగుదేశం గవర్నమెంట్ ఉన్నప్పుడు శాంక్షన్ అయింది. కొన్ని పనులు జరిగినాయి, ట్యాంకులన్నీ సగం అయి నిలబడిపోయినాయి. ఇప్పుడు వైసీపీ గవర్నమెంట్ వచ్చిన తర్వాత ఆ ప్రాజెక్టును ఆపేసినారు. ఆ ప్రాజెక్టును ఆపేసిన దానివల్ల రైతులు చాలా ఇబ్బంది పడినారు. ఇప్పుడు ఆ ప్రాజెక్టు మళ్ళీ ఈ గవర్నమెంట్ తెలుగుదేశం గవర్నమెంట్లో మళ్ళా మళ్ళా మొదలు పెట్టే పనులన్నీ ముందుకు సాగిస్తే రైతులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది.
ప్రభుత్వంలో వైసీపీ ప్రభుత్వంలో ఏడాగని ఏం ప- పనులు చేయలేదు. ఏడవాడని వర్కులు కూడా అన్ని నిలబడిపోయినాయి. బిల్లులు కాక రూములు కూడా చెట్లు తోటలన్నీ చెరువులు అన్ని ఎండిపోయినాయి. మాకు చెరువులో నీళ్ళన్నా కూడా లేవు. ఇప్పుడైనా కొంత ప్రభుత్వం చర్య తీసుకుని నీళ్లు వస్తే రైతులందరూ బాగుపడతామని కోరుతున్నాం.